కూడా ఒకసారి టచ్ చేసి ఫిక్స్ అయిపోతుంది.
Okay okay sir, thank you sir, thank you Seenanna, thank you Venugopal sir. అదేవిధంగా ఈరోజు మరి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పనిచేసే ప్రభుత్వాన్ని మద్దతు ఇవ్వడం కోసం మీరందరూ కూడా మా సోదరులు సోదరిమణులందరూ, గ్రాడ్యుయేట్స్ అందరూ, మరి సంఘాలు వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. యాక్చువల్గా నేను కూడా మిమ్మల్ని అందరినీ ముఖాముఖి కలవాలనుకున్నా, కానీ అనుకోకుండా నిన్న ఇటు రావడం జరిగింది. దయచేసి అందరూ ఆలోచించండి, నేను మీకు అందుబాటులో ఉంటా. ఏ పనున్నా కూడా చేసే బాధ్యత మాది. ఇప్పటికే ప్రభుత్వం కూడా నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసము వేల ఉద్యోగాలు ప్రకటించింది, ఇచ్చింది. ఇంకా నోటిఫికేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్ కానీ, ప్రమోషన్స్ కానీ, జటిలంగా ఉన్నటువంటి త్రీ వన్ సెవెన్లో కూడా వీలైనంత వరకు స్పౌజ్ ద్వారా రకరకాలుగా కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు చైతన్యవంతులు, ఆలోచించాలి. మనము కులము, మతము, విశ్వాసము అది అనేది అది ఇంటర్నల్, అది పాలిటిక్స్ కోసమో లేదా అధికారం కోసమో లేదా అభివృద్ధి కోసమో వాటిని తేగ తేవడం కాదు. మన సమస్యలను పరిష్కరించుకోవాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంటు ప్రో యాక్టివ్గా ఉంది మీకు అందరికీ, ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు మీ సమస్యల పరిష్కారం కోసం. కాబట్టి మమ్మల్ని సప్ నేను కూడా ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఒకరోజు మీరు టైం చెప్తే కూర్చుంటా, మిమ్మల్ని సీఎం దగ్గరకు కూడా మీ ప్రతినిధి బృందాలను తీసుకెళ్ళి మాట్లాడిస్తాం. నా ద్వారా అయ్యేది నేను అక్కడే చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వానికి సపోర్టుగా రావాలని, నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను మీ సీతక్కను.
Thank you, thank you అమ్మ, thank you.
Sir sir
Thank you అక్క, thank you so much.
okay okay.
అక్క.